నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పంచాయతీలో విషజ్వరాల జోరు, కార్యదర్శి నిర్లక్ష్యం, స్పందించిన చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ. ములుగు జిల్లా వెంకటాపురం మండలం బీసీ మర్రిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని డబుల్ బెడ్రూమ్ కాలనీ వద్ద పరిసరాల పరిశుభ్రత లోపించడంతో గ్రామాల్లో విషజ్వరాలు సంభవిస్తున్నాయని పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోకపోవడంతో ములుగు జిల్లా దిశ అధ్యక్షురాలు పెనుమచ్చ మాధురి ద్వారా విషయం తెలుసుకున్న చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు చిడెం సాయి ప్రకాష్ స్పందించి బీసీ మర్రిగూడెం గ్రామ పంచాయతీలో గల డబుల్ బెడ్రూమ్ కాలనీ ఏరియాలో బ్లీచింగ్ పౌడర్ చెల్లించడం జరిగింది. దీంతో గ్రామస్తులు చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపకులకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఎంతగానో మొరపెట్టుకున్న ప్రజాప్రతినిధులు స్పందించడం లేదని, ఈసారి వాళ్లకు మా ఓటు ద్వారా బుద్ధి చెబుతామని ఈ సందర్భంగా ప్రజలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ చిడెం సాయి ప్రకాష్, సాయి తేజ, ములుగు జిల్లా దిశ అధ్యక్షురాలు పెనుమచ్చ మాధురి, రావుల నరేంద్ర కుమార్, రాధాకృష్ణ, యాసం రమేష్, చెన్నం నరేష్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7 TV news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.